యువతకు ఏడాది పాటు ₹1,00,000 అప్రెంటిస్షిప్ అంట. ఎలా నవ్వాలో దేంతో నవ్వాలో అర్థం కావట్లేదు. పేద మహిళలకు ఏడాదికి 1,00,000, రిజర్వేషన్లపై 50% సీలింగ్ తొలగింపు, కనీస వేతనం రోజుకు 400 రూపాయలకు పెంపు, పంటల మద్దతు ధరలకు చట్టబద్ధత, పంట నష్టపోయిన 30 రోజుల్లోనే బీమా చెల్లింపు, కేంద్ర ప్రభుత్వంలో 30 లక్షల ఉద్యోగాల భర్తీ, కార్మికులకు ఆరోగ్య హక్కు చట్టం ఏర్పాటు, ఆశా అంగన్వాడీ కార్మికులకు డబుల్ శాలరీ కాంట్రిబ్యూషన్, ఇంటింటికి గ్యారంటీ పేరిట కాంగ్రెస్ మేనిఫెస్టో, 5 న్యాయాల్లో 25 గ్యారంటీలకు చోటు. కాంగ్రెస్ ఇంతకు మించి ఎక్కువగా ఆలోచించదు. ఇప్పుడు బీజేపీకి కాంగ్రెస్కున్న తేడాను ఒకసారి చెప్తా చూడండి. 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఏదైతే $5 ట్రిలియన్ మన గ్రోత్ ఉందో దానికి చేరడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం అలాగే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ గల దేశంగా అవతరించాలని కోరుకుంటా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి వలసలు ఏవైతే ఉన్నాయో విద్యార్థుల వలసలు వాటిని ఆపాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే భారత్ స్వయం ఉపాధి దిశగా ముందుకు వెళ్ళాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ చేసుకోవాలి, వందే భారత్ రైళ్ల సంఖ్య 500కు పెంచాలి. అట్ the same time ఈ బుల్లెట్ ట్రైన్లు కూడా విపరీతంగా పెరగాలి. 2026కు ఒకటి రెడీ అవుతుంది, వాటి సంఖ్య గణనీయంగా పెరగాలి. అలాగే బోర్డర్స్ కూడా బలోపేతం అవ్వాలి with the help of Border Roads Organisation. అటు చైనా, ఇటు పాకిస్తాన్, ఇతరత్ర శత్రు దేశాల నుంచి పకడ్బందీగా మనం ఉండాలి. మన యొక్క భారత భూభాగాన్ని అంగుళం కూడా కోల్పోకూడదు గతంలో లాగా. ఇవి లక్ష్యాలు, ఇవి ప్రజల్ని మేల్కొల్పేటటువంటి అంశాలు, ఇవి మేనిఫెస్టోలో చేర్చాలి. కానీ కాంగ్రెస్ ఏం చేస్తుంది? ఆర్టికల్ 370ని మళ్ళీ మేము పునరుద్ధరిస్తాం, ఆర్టికల్ 370ని మళ్ళీ పునరుద్ధరిస్తాం, బజరంగ్ బలి నిషేధిస్తాం, ఆర్ఎస్ఎస్ని నిషేధిస్తాం, హనుమాన్ చాలీసాను నిషేధిస్తాం, శుక్రవారాలు సెలవు ప్రకటిస్తాం, ఇలా ఉంటాయన్నమాట. పైగా ఇవన్నీ ఒక వెర్షన్ సంతుష్టీకరణ. రెండోది, మరి మామూలు జనం ఉంటారు కదా, వాళ్ళకి ఆకర్షణీయ పథకాలు పెట్టుకోవాలి. కర్ణాటక కాంగ్రెస్ అలాగే వచ్చింది కదా, ఉచిత హామీల పథకంతోనే కదా, ఆ పథకాలతోనే కదా అధికారంలోకి వచ్చింది. సో అక్కడ అది డెవలప్ అయింది. కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణలో కూడా అలాగే ఉచితాలతో ముందుకొచ్చింది, జనం కూడా ఓట్లేశారు. సేమ్ అదే రూల్ని దేశవ్యాప్తంగా అప్లై చేద్దాం. ఫ్రీ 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 రిజర్వేషన్లు అన్నీ కూడా పెంచేస్తాం. విపరీతమైనటువంటి హామీలు అనమాట. దానికి అడ్డు అదుపు ఉండదు, నోటికి ఏదొస్తే అది. ఎలాగో గెలవరు కదా, గెలిచే అవకాశాలు చాలా తక్కువ కదా. కాబట్టి ఇలాంటి హామీలు ఇస్తే ఏ పార్టీ ఇచ్చినా కూడా దాన్ని నిర్మోహమాటంగా ఖండించడంలో bharatavarsha ఇప్పుడు వెనకడుగు వేయదు. ఎవరన్నా ఏ ముద్రన్నా వేసుకోండి, నో డౌట్, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇలాంటి హామీలు, ఇలాంటి వ్యవస్థలు, ఇలాంటి ఆలోచనలు ఎక్కడ ఒక రూపాయి ఉపయోగపడదు. ఈ దేశాన్ని ఇంకా గుల్లగుల్ల చేస్తాయి, గుల్లగుల్ల చేస్తాయి. ఇప్పుడు డబుల్ సార్ అంగన్వాడీలకి, ఆ తర్వాత ఇంకేంటిది అంగన్వాడీ ఆశా కార్మికులకు అందరికీ కూడా డబుల్ శాలరీ కాంట్రిబ్యూషన్ అంట. ఎక్కడి నుంచి తెస్తారు డబ్బు? సో దాన్ని జనం నమ్మాలి, నమ్ముతారు కూడా, నమ్ముతున్నారు కాబట్టి కొంతమంది కొన్ని కొన్ని రాష్ట్రాల్లో గెలుస్తున్నారు కూడా. అలాగే చాలా చాలా అంటే మొత్తం ఓవరాల్గా కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి మనం మాట్లాడుకుంటే ఇంకేమిటి? హిస్సేదారి అంటే న్యాయం, సామాజిక ఆర్థిక కులగణన, ఇది మాత్రం వదిలిపెట్టరు. కులగణన జరిగిపోవాల్సిందే, కులం బేస్డ్గా హిందువుల్ని విడగొట్టేయాల్సిందే. ఆ తర్వాత ఎక్కువ కులపున్నోళ్ళని ఎక్కువ ప్యాకేజీ ప్రకటించి వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఓట్లు కూడా దండుకోవాల్సిందే. ఇలాగ కులాల వారీగా విభజించే ఒక పబ్బం గడుపుకోవడం అనేది కాంగ్రెస్కి ఉన్నటువంటి అలవాటు. ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లపై ఉన్నటువంటి 50% సీలింగ్ తొలగింపు, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కోసం స్పెషల్ బడ్జెట్, జల్ జంగల్ జమీన్పై చట్టబద్ధ హక్కులు, గిరిజనులు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో షెడ్యూల్డ్ ఏరియాగా గుర్తింపు. తర్వాత వీళ్ళు గిరిజనుల మీద ఏదో పెద్ద ప్రేమ చూపించినట్లు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతిగా ఎలక్ట్ అయిన తర్వాత ఆవిడ కూడా ఒక గిరిజన బిడ్డే, ఆవిడ కూడా గిరిపుత్రికే కదా. మరి ఆ యొక్క ఎంపికని ఎంత దారుణంగా వ్యతిరేకించారు, ఎన్ని విధాలుగా ట్రోల్ చేశారు. ఇప్పటికీ ఆమెని వ్యక్తిగతంగా ట్రోల్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి గిరిజనుల మీద చిత్తశుద్ధి, మళ్ళీ దాన్ని మళ్ళీ ఇక్కడ మేనిఫెస్టోలో చేర్చడం. తర్వాత నారీ మహిళా న్యాయం అంట, అన్ని న్యాయాలే, భారత్ జోడో న్యాయ యాత్ర. ఇప్పుడు ఇందులో కూడా ఈ న్యాయ హామీలు, న్యాయకి అన్యాయకి ఒక అక్షరమే తేడా, ఒక అకారమే. మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలోని ఒక మహిళకు ఏడాదికి 1,00,000 రూపాయలు అంట. ఒక మహిళకి ఏడాదికి 1,00,000 రూపాయలు. ఉదాహరణకు ఒక 50 కోట్ల మంది మహిళలు ఉంటే 50 కోట్ల 1,00,000 రూపాయలు, అంతేనా? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 50% రిజర్వేషన్లు. వీటితో మనం ఏమన్నా మన భారతదేశం ఆర్థికంగా బలోపేతం చెందాలి, ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో మూడో స్థానంలోకి వెళ్ళాలని మనం ఆలోచిస్తున్నాం కదా, అది సాధ్యమవుతుందా ఇలాంటి ఫ్రీ స్కీమ్స్ ఇస్తే? ఒకవేళ ఇచ్చారే అనుకుందాం, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇచ్చారే అనుకుందాం, అంత డబ్బు ఇచ్చేస్తే ఇంకా భారత్ ఏ విధంగా ఎదుగుతుంది? ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజన కార్మికులకు డబుల్ శాలరీ కాంట్రిబ్యూషన్, మహిళల హక్కుల రక్షణ కోసం ప్రతి గ్రామంలో అధికార మైత్రి ఏర్పాటు, వర్కింగ్ ఉమెన్ కోసం సావిత్రిబాయి పూలే పేర్లతో హాస్టళ్ల సంఖ్య రెట్టింపు, స్వామినాథన్ ఫార్ములా ప్రకారం కిసాన్ న్యాయం అంట. కిసాన్ న్యాయంలో స్వామినాథన్ ఫార్ములా ప్రకారం పంటల మద్దతు ధరలకు చట్టబద్ధత, మీ తరం కాదు. శాశ్వత రుణమాఫీ కమిషన్ ఏర్పాటు. శాశ్వత రుణమాఫీ అంటే అప్పులు ఎవరైనా తీసుకోవచ్చు, తీర్చక్కర్లా. మరి ఇంకా దేశం గుల్ల కాకుండా ఉంటుందా? నువ్వు అప్పు చేసావు, నువ్వు రైతువైనా లేకపోతే ఒక ఎంటర్ప్రెన్యూర్ అయినా ఎవరైనా సరే నువ్వు ఒక అప్పు చేసావంటే దాన్ని నిబద్ధతతో తక్కువ వడ్డీతో కట్టాలి, అది రిటర్న్. నీకు అదొక బాధ్యత ఉంటుంది. మరి అప్పు చేస్తే ఏదో ఒక పార్టీ వస్తుంది, దాని తర్వాత ఏంటది మాఫీ చేసేస్తలే అని చెప్పేసి చాలామంది వడ్డీలు కట్టుకుంటా దాన్ని అసలు కట్టరు. రైతులు కూడా ఎంత నిర్లక్ష్య వైఖరి, ఎంత క్రమశిక్షణ రాహిత్యపు ధోరణిలోకి తీసుకువెళ్తూ ఉన్నారు. కట్టుదిట్టంగా ఉండాలా, అప్పు ఇవ్వడంలో ఫ్రెండ్షిప్ ఉండాలా, అప్పు తీసుకోవడంలో కఠినంగా ఉండాలా. అలా ప్రభుత్వాలు ప్రజల్ని కూడా సోమరిపోతుల్లా కాకుండా ఎడ్యుకేట్ చేసుకుంటూ ముందుకు తీసుకుని బాధ్యతాయుతంగా నడపాలి. కానీ అలా కాకుండా అంటే శాశ్వత రుణమాఫీ కమిషన్ ఏర్పాటు చేస్తారంట. ఇంకా పంట నష్టపోయిన 30 రోజుల్లో బీమా పరిహారం చెల్లింపు గ్యారంటీ. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చూసాంగా ఎలాంటి నష్టపరిహారం ఇచ్చేవాళ్ళు. రైతులు లబ్ధి పొందేలా ఎగుమతి దిగుమతి విధానం, వ్యవసాయ పరికరాలపై GST మినహాయింపు. రైతు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకించినటువంటి ఇదే కాంగ్రెస్ పార్టీ అందులో ఉన్నటువంటి అంశాన్ని ఇక్కడ హైలైట్ చేసుకొని కిసాన్ న్యాయ హామీ అని చెప్పేసి ఇస్తున్నారంటే అంటే జనాలకి ఏం విషయాలు తెలియదనా? మరి రైతు చట్టాలని యాక్సెప్ట్ చేసి ఉంటే ఈరోజు సగానికి పైగా ఈ హామీల్లో నెరవేరిపోయేవి కదా రైతులకి. వారు రాజులుగా మిగిలిన రైతే రాజు అయ్యి ఉండేవాడు కదా.
సరే, పక్కన పెడితే శ్రామిక్ న్యాయం. శ్రామిక్ న్యాయం విషయానికి వస్తే కార్మికులకు న్యాయం చేస్తారంట. ఏ విధంగా? ఆరోగ్య హక్కు చట్టం అమలు, ఇందులో భాగంగా పరీక్షలు, మందులు, చికిత్సలు, శస్త్రచికిత్సలు తదితరాలను పేర్కొంది. రోజు 400 రూపాయలు కనీస వేతనం, ఉపాధి హామీ పథకంలో సైతం. ఇక పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీ పథకం అమలు. అసంఘటిత రంగ కార్మికులకు జీవిత ప్రమాద బీమా, ప్రభుత్వంలో కాంట్రాక్టు ఉద్యోగుల నియామకాల నిలుపుదల, అంటే ఆ ప్లేసులో శాశ్వతంగా ఉద్యోగులను ఇస్తారంట. సో మొత్తంగా ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ పెద్ద మ్యాటర్ కాదు. యువ న్యాయంలో భర్తీ భరోసా పథకం కింద కేంద్ర ప్రభుత్వంలో 30 లక్షల ఉద్యోగాల భర్తీ. ఒక పని చేద్దాం, కర్ణాటక అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది కదా, ఇటువైపు చూసుకుంటే ఇక్కడ ఏ విధంగా భర్తీ చేస్తుందో చూస్తాం. ఓకేనా? భర్తీ అంటే ఎన్ని నోటిఫికేషన్లో అసలు జన అభ్యర్థులు పిచ్చెక్కిపోతున్నారు. ఏ ఎగ్జామ్కి రాయాలో తెలియట్లేదు వాళ్ళకి, ఏ ఉద్యోగం వచ్చేస్తుందో అని టెన్షన్ పడిపోతున్నారు. 4-5 ఉద్యోగాలు ఒకసారి వచ్చేస్తే అలా ఉన్నారనమాట. ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉద్యోగులందరూ కూడా రోడ్ల మీద తిరుగుతూ ఉంటే అక్కడ లేదు, దేశవ్యాప్తంగా 30 లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తారంటే నమ్మేయాలి మనం. యువతకు ఏడాది పాటు అప్రెంటిస్షిప్ పథకం, ఏడాదికి నెలకు 8,500 రూపాయల, 8,500 చొప్పున 1,00,000 రూపాయలు చెల్లింపు యువతకు ఏడాది పాటు అప్రెంటిస్షిప్ పథకం అంట. ఆహా, ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తే అప్రెంటిస్షిప్ అక్కర్లేదు కదా, ఒకటి ఇస్తే ఉద్యోగం అయినా ఇవ్వాలి, లేకపోతే అప్రెంటిస్షిప్ అయినా ఇవ్వాలా. ఏడాదికి 8,500 1,00,000 రూపాయలు. పేపర్ లీకేజీలు అరికట్టేందుకు కఠినమైన చట్టం. గిగ్ వర్కర్ల సామాజిక భద్రతకు చర్యలు. స్టార్టప్ల ఏర్పాటుకు 5,000 కోట్ల రూపాయల నిధి కేటాయింపు. ఇది మరి కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఈ హామీలు, I mean ఈ మేనిఫెస్టో పైన మీ యొక్క ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఆయన. తర్వాత ఇక మనం వేరే అంశంలోకి వెళ్దాం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.